హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నెల్లూరులో ఉన్నటువంటి శ్రీ జ్వాలాముఖి అమ్మవారి దేవస్థానం గురించి విశేషాలు తెలుసుకుందాం. అమ్మల కన్నా అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, జగన్నాయకి కొలువైన క్షేత్రాలు దేశవ్యాప్తంగా ఎన్నో ఉన్నాయి. వివిధ రూపాలలో అమ్మవారు త్రిలోక పావని తన నెలవులో వెలసి భక్తులను కాపాడుతున్నారు. విశేష చరిత్ర కలిగి ఉంది కూడా. స్థానికంగానే పరిమితంగా ప్రాచుర్యం పొందిన ఒక శక్తి ఆలయం నెల్లూరు పట్టణ శివారులో మనం చూడవచ్చు. నెల్లూరు నగరంలో కాకుపల్లికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న వరిగొండ గ్రామంలో ఉంటుంది ఈ శ్రీ జ్వాలాముఖి అమ్మవారి దేవాలయం. శాఖోపశాఖలుగా పెరిగిన పెద్ద వటవృక్షం కింద అనేక మండపాలు, ఉపాలయములతో అలరారే ఈ ఆలయ చరిత్ర సుమారు నాలుగు శతాబ్దాల నాటిదని చెప్తుంటారు. అసలు శ్రీ జ్వాలాముఖి అమ్మవారి ఆలయం హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని కాంగ్రకి సమీపంలో ఉంటుంది. యాభై ఒక్క శక్తి పీఠాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందిన క్షేత్రంలో దాక్షాయణి నాలిక పడినట్లుగా స్థల పురాణం చెప్తుంది. ఇక్కడ ఎలాంటి ఆర్చమూర్తి ఉండదు. సంవత్సరాలుగా నిరంతరాయంగా వెలుగుతున్న జ్వాలకి పూజలు చేస్తుంటారు. అత్యంత ప్రశాంత సుందర వాతావరణంలో నెలకొన్న శ్రీ జ్వాలాముఖి అమ్మవారి ఆలయం సందర్శకులను కావలసిన మనశ్శాంతిని ప్రసాదిస్తూ ఉంటుంది. నాలుగు శతాబ్దాల కిందట నేటి ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలం ఈతలముక్క గ్రామ దేవత ఈమె. గ్రామస్తులు వారి రక్షకులైన తనని నిర్లక్ష్యం చేస్తున్నారని అలిగిందట. ఒకనాటి రాత్రికి గ్రామ పెద్దకు కలలో కనపడి తన నిర్ణయాన్ని తెలిపిందట. నిద్ర నుండి లేచి అమ్మవారి నిర్ణయాన్ని అర్థం చేసుకుని కంగారుగా ఆలయానికి చేరుకున్న పెద్దకు అక్కడ అమ్మవారి రూపులే రూపము కనపడలేదు. అప్పట్లో వస్తు మార్పిడి ఎక్కువగా అమల్లో ఉండేది. ఒంగోలు ప్రాంతం నుండి ధనియాలను తీసుకుని వెళ్ళి నెల్లూరులో ధాన్యంతో మార్పిడి చేసుకునేవారట. నాటి రాత్రి కొందరు రైతులు ఎప్పటి మాదిరిగానే ధనియాల బస్తాలను తీసుకొని ఈత ముక్కల నుండి బయలుదేరి ఇక్కడ చేరుకున్నారట. అప్పటికి రాత్రి కావడంతో సరుకును బండలో ఉంచి ఒక చెట్టు కింద నిద్రపోయారట. తెల్లవారిన తర్వాత బస్తాలను తెంచుతుంటే ఒకటి విపరీతమైన బరువు ఉండటంతో భయపడిన వారు అందరూ కలిసి అతి కష్టం మీద దూరంగా విసిరేశారట. అలా ఆ బస్తా వచ్చి ఈ వటవృక్షం కింద పడిందట. ఇక్కడ గ్రామ పెద్దకు అమ్మవారు తరలి వచ్చిన విషయం స్వప్న సందేశం ద్వారా తెలిసింది. వచ్చి రూపం లేకుండా ఒక బింబం మాదిరిగా దర్శనమిచ్చిన నలుచదరపు పలకను అమ్మవారి ప్రతిరూపంగా గుర్తించి ప్రతిష్ఠించారట. నాటి నుంచి పల్లె ప్రజలు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని సేవించుకుంటుంటారు.
నడిచే దైవంగా పేరొందిన కంచికామ కోటిపీఠాధిపతి శ్రీ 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 చంద్రశేఖర సరస్వతి స్వామి తన యాత్రలో క్షేత్రానికి ఇచ్చేశారట. అమ్మవారి రూపాన్ని వివరించి విగ్రహ ప్రతిష్టకు ముహూర్తం కూడా నిర్ణయించారట. అలా వివరించిన రూపురేఖలతో విగ్రహాన్ని చెక్కించి శ్రీ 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 జయేంద్ర సరస్వతి స్వామి వారి చేతుల మీదుగా ప్రతిష్ఠ చేసి పెద్ద స్వామి నిర్ణయించిన ముహూర్తానికి జరిగింది. నాటి నుండి శ్రీ జ్వాలాముఖి అమ్మవారి అర్చా రూపాన్ని సేవించుకుంటున్నారు భక్తులు. గర్భాలయంలో చతుర్భుజాలతో ఉపస్థిత భంగిమలో కొలువై త్రిశూలం, డమరుకం, ఖడ్గం ధరించి వరద ముద్రలో రమణీయ పుష్పాలంకరణలో దర్శనమిచ్చే మూల విరాట్టు భక్తుల హృదయాల్లో కోరుకునే అభయాన్ని కలిగిస్తుంది. అమ్మవారు తమ భక్తులను కాపాడిన విశేషాల గురించి గాథలు ఎన్నో స్థానికంగా ప్రచారంలో ఉన్నాయి. గత రెండు దశాబ్దాల్లో ఆలయ అభివృద్ధి నిర్మాణాలు కూడా చేటు చేసుకున్నాయి. ఇది ఆంధ్రాలో ఉన్న మరో సుశాల ప్రాంతంలో గణేష నాగ ప్రతిష్టలు, శ్రీ ఆంజనేయ ఉపాలయాలు ఉంటాయి. శ్రీ జ్వాలాముఖి ఆలయానికి పక్కనే చదువుల తల్లి శ్రీ సరస్వతీదేవి ఆలయాన్ని నిర్మించారు. మూలా నక్షత్రం రోజున తమ బిడ్డలకు అక్షరాభ్యాసం చేయించుకోవటానికి భక్తులు తరలి వస్తుంటారు. ప్రాంగణంలో శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ మురళీకృష్ణ స్వామి ఆలయం కూడా దర్శ కనిపిస్తూ ఉంటుంది. మనం అక్కడ దర్శనం కూడా చేసుకోవచ్చు. జ్వాలాముఖి అమ్మవారి ఆలయం మండప స్తంభాల మీద చెక్కిన ఎలి నోట్లో తిరిగి రాతి బంతి ఒక అద్భుత నిర్మాణ విన్యాసం. ఇది చాలా అరుదుగా కనిపించే శిల్పకళా విన్యాసం. అతి కొద్ది ఆలయాల్లోనే కనిపిస్తుంది. అమ్మవారిని అర్చించిన కుంకుమ ఇక్కడ విశేష ఇక్కడికి వచ్చే భక్తులు చిటికెడు నోట్లో వేసుకుంటే నాలుకకు తెలిసే రుచి వారి మనః దేహ గ్రహ ఆర్థిక పరిస్థితులను తెలుపుతుంది. ఇది కొంతమంది స్వానుభవం. నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు ఇక్కడ. వినాయక చవితి, శ్రీరామనవమి, శివరాత్రి, ఉగాది, శ్రీకృష్ణ జన్మాష్టమి, శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి ఇలా అన్ని హిందూ పర్వదినాల్లో విశేష పూజలు నిర్వహిస్తారు. వేలాదిగా భక్తులు పాల్గొంటారు. ఆలయ పూజారి శ్రీ జానకి రామయ్య ఆలయం ప్రక్కనే నివసిస్తుంటారు. కాకపోతే నిర్ణయించిన సమయాల్లోనే ఆలయాన్ని తెరుస్తారు. మనం ఇక్కడికి ఎలా చేరుకోవాలంటే నెల్లూరులో విఆర్సి సెంటర్ నుండి కృష్ణపట్నం వెళ్ళే బస్సులు ఉంటాయి. అందులో కాకుపల్లి దాకా ప్రయాణించి అక్కడి నుంచి ఆటోలో ఆలయం వద్దకు చేరుకోవచ్చు. నెల్లూరుకు చేరుకోవడానికి రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి బస్సులు, రైళ్ల సౌకర్యాలు కూడా ఉన్నాయి. జై జగన్మాత. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్.